R R six news కి స్వాగతం. రాష్ట్ర భవిష్యత్తు కోసం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, యువ నాయకుడు మంత్రి నారా లోకేష్ కృషి చేస్తుంటే వారిపై వైసీపీ నాయకులు మరియు మాజీ మంత్రి అంబటి రాంబాబు, జోగి రమేష్ రాయలేని భాష దుర్భాషలాడడం దుర్మార్గమని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పేర్కొన్నారు. సోమవారం ఉదయగిరి నియోజకవర్గంలోని వింజమూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పంతొమ్మిది సకాలంలో చేసిన అభివృద్ధి గురించి వివరించారు. వైసీపీ నాయకులు, మాజీ మంత్రులు పనిగట్టుకుని ముఖ్యమంత్రిని, మంత్రులు దూషిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రోజున ఈ మీడియా సమావేశం ప్రధాన ఉద్దేశం గత రాష్ట్రంలో గత నాలుగు రోజులుగా జరుగుతున్న పరిణామాల గురించి, అలాగే మన కేంద్ర బడ్జెట్ గురించి మాట్లాడుకోవడానికి ఈ రోజున ఈ మీడియా మీడియా సమావేశం మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీకందరికీ తెలుసు, పంతొమ్మిది నెలల్లో ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ఏ విధంగా రూపుదిద్దుకుంటా ఉంది, ఏ విధంగా ముందుకెళ్తా ఉంది. కూటమి నాయకత్వంలో మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, అలాగే మన యువ నాయకులు, మంత్రివర్యులు, భవిష్యత్ నాయకులు శ్రీ నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో మనం అడుగులేస్తా ఉన్నాం. పంతొమ్మిది నెలలుగా మన ముఖ్యమంత్రి గారు అవ్వచ్చు, ఉప ముఖ్యమంత్రి గారు అవ్వచ్చు, మన మంత్రివర్యులు లోకేష్ గారు అవ్వచ్చు, అహర్నిశలు రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచన చేసుకుంటూ, ప్రతి ఒక్క కుటుంబం గురించి ఆలోచన చేసుకుంటూ, కుటుంబాన్ని అభివృద్ధి ఎలా చేసుకోవాలి, వాళ్ళకు ఒక ఉద్యోగం ఎలా తెచ్చిపెట్టాలి తపనతోటే ఒక పక్క వెల్ఫేర్ వెల్ఫేర్ చేసుకుంటూ సంక్షేమం చేసుకుంటానే అభివృద్ధి పదంగా మనం ముందుకెళ్లే పరిస్థితి. మీకందరూ తెలుసు, లోకేష్ గారు కానీ, బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ కొన్ని వందల కంపెనీలను కలవడం జరిగింది. అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళడం జరిగింది. ఎంతో టైం స్పెండ్ చేస్తా ఉన్నారు, అహర్నిశలు కృషి చేస్తా ఉన్నారు. కంపెనీలు తీసుకురావాలి, తద్వారా యువతకి మహిళలకి ఉద్యోగాలు కల్పించాలి, అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఎకానమీని పెంచాలి, మన అమరావతిని నిర్మించుకోవాలి అన్న ఉద్దేశంతో ముందుకెళ్దాం జరుగుతాం. పంతొమ్మిది నెలలుగా ఒకసారి మీరు ప్రతిపక్షం వైపు చూడండి.
వారిని గత ఐదేళ్లుగా వాళ్ళు చేసిన అరాచకాలు, వాళ్ళు వాడిన భాష, వాళ్ళు చేసిన దుర్మార్గం, వాళ్ళు చేసిన అరాచకాలు కార్యకర్తల మీద, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, ప్రజల మీద, వాళ్ళకి ఎవరు ఎదురు మాట్లాడితే వారి మీద చేసిన దుర్మార్గాలు, దౌర్జన్యాలు మీరు చూశారు ఐదేళ్లలో. ఇవన్నీ చూసి వారిని నూట యాభై ఒకటి నుంచి మధ్యలో ఐదు లేపేసి పదకొండుకి తీసుకొచ్చారు. పదకొండుకు వచ్చిన తర్వాత పంతొమ్మిది నెలలలో ఏ రోజును కూడా ఒక్క రోజు కూడా అసెంబ్లీకి వచ్చిన పాపన పోలేదు. ఏ రోజును కూడా ప్రజా సమస్యల మీద మాట్లాడని పరిస్థితి లేదు. అసెంబ్లీలో మాట్లాడరు, బయట మాట్లాడరు. పంతొమ్మిది నెలలుగా ఒక కుట్రపూరితమైన రాజకీయాలు, కులాల మధ్య చిచ్చు పెడదామని, లేకపోతే సోషల్ మీడియాను వాడుకొని ఎంతో మంది యువత భవిష్యత్తు నాశనం చేస్తా ఉన్నారు. ఎంతో మంది యువతని రెచ్చగొట్టడం, ఈ గంజాయి మత్తులో రకరకాలుగా రకరకాలైన మత్తులో యువతనందరినీ నాశనం చేసి టెక్నాలజీ అని చెప్పి యూట్యూబుల్లో, సోషల్ మీడియాలో ఒక విష ప్రచారం చేయడం, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడం, పెద్దల్ని ఇబ్బంది పెట్టడం. ఈ క్రమంలో మీరు చూశారు, దీన్ని ఆల్రెడీ మనం కండెమ్ చేయడం జరిగింది. ఉదయగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున మన నాయకులు రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు చూశారు, మాజీ మంత్రి ఇంత ఇప్పుడు దాకా అంబటి రాంబాబు గారు అనేవాళ్ళం మనం. అంబటి రాము, నేను కూడా గారనే అని అంటాను, ఎవరైనా సీనియర్ పొలిటీషియన్ గారు అనడానికి కూడా అర్హత లేదు ఆయన. అంబటి రాంబాబు గారు, అంబటి రాంబాబు మినిస్టర్గా చేశాడు, సీనియర్ రా సీనియర్ రాజకీయ నాయకులు. అంతకుముందు కాంగ్రెస్ లో ఉండి తర్వాత మళ్ళా వైసీపీకి వైసీపీలో పార్టీలో ఉండి వెళ్ళే పరిస్థితి. అతను మాట్లాడిన భాష ఒకసారి మీరు చూశారు, సభ్య సమాజం తలదించుకునే విధంగా ఏ కుటుంబ సభ్యులు కూడా హర్షించరు ఆ ఆ భాషని. వారి సొంత కుటుంబ సభ్యులు కూడా ఆ భాషని హర్షించరు. కుటుంబాలకు ఏం సంబంధం రాజకీయం? కుటుంబ సపోర్టుతోనే, కుటుంబాలు సపోర్ట్ చేస్తేనే నాలాంటి వాళ్ళు కానీ, బాబు గారు కానీ, లోకేష్ గారు కానీ, ఎవరైనా కూడా ఎవరైనా కూడా రాజకీయం చేసుకుంటే, ఎంతో మంది రాజకీయ నాయకులు కానీ కుటుంబ సపోర్టుతోనే రాజకీయాల్లో ఉండే పరిస్థితి. కుటుంబాలు ఏం చేశారు? కుటుంబాల జోలికి ఎందుకు వెళ్తున్నారు? కుటుంబాల మీదకి ఎందుకు వెళ్తున్నారు? ఎందుకు మాట్లాడుతున్నారు కుటుంబాల గురించి? ఆ మాత్రం విచక్షణ లేకుండా నోటికి ఏది వస్తే అది మాట్లాడాడు. కార్యకర్తలు ఓపికగా ఉంటారు, ఎందుకంటే అన్నగారు స్థాపించిన బడుగు బలహీన వర్గాల కోసం స్థాపించింది తెలుగుదేశం పార్టీ. ఒక క్రమశిక్షణతోటే ఎనభై మూడు నుంచి పార్టీని నడిపే విధానం. తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అదే బాటలో మన పార్టీని నడుపుతా ఉన్నారు. క్రమశిక్షణతోటే నడుపుతా ఉన్నారు. కార్యకర్తలకి క్రమశిక్షణ, నాయకులకి క్రమశిక్షణ, ఒక పద్ధతి ప్రకారం. ఏ రోజైనా కూడా మన ముఖ్యమంత్రి మన బాబు గారు కానీ, లోకేష్ గారు కానీ ఒక్క ఓడు ఒక్క ఓడు తప్పుగా మాట్లాడారా ఎక్కడైనా మీరు చూపెట్టండి.
ఒక్క ఓడు ఎవరిని తప్పుగా మాట్లాడిన పరిస్థితి లేదు. పాలసీస్ మీద అవ్వచ్చు, లేకపోతే ప్రజా సమస్యల మీద అవ్వచ్చు, డిబేట్ చేసుకోవచ్చు, ఎవరు రాజకీయం వాళ్ళు చేయొచ్చు, విమర్శ సద్విమర్శ చేసుకుంటా ముందుకెళ్తున్నారు తప్పితే ఏ రోజున కూడా ఎవరిని కూడా పర్సనల్ గా దూషించిన పరిస్థితి లేదు. అటువంటి వారి మీద ఒక గొప్ప కుటుంబం, అన్న ఎన్టీఆర్ గారి మనవడు, అలాగే బాబు గారు అంత సీనియర్ నాయకులు, డెబ్బై ఐదేళ్ల వయసులో ఈ రోజున అహర్నిశలు రాష్ట్రానికి కష్టపడతా ఉంటే ఆయన ప్రతినిత్యం ఆలోచించేది ప్రతి ఒక్క కుటుంబాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, రాష్ట్రాన్ని ముందుకు ఎలా తీసుకెళ్లాలని తప్పితే తప్పన తప్పితే ఆయనకి వేరే ఆలోచన ఉండదు. ఆయన మీద ఒక దొంగ కేసులన్నీ పెట్టి జైలు పాలు చేయడం జరిగింది. నిన్న కూడా ఈడీ క్లియర్ ఈడీ క్లియర్ గా క్లియర్ గా చెప్పడం జరిగింది, ఎటువంటి సంబంధం లేదు, దాంట్లోంచి ఆయన కడిగిన ముత్యంలాగా ఆ కేసులోంచి కూడా బయటికి రావడం జరిగింది. అటువంటి వ్యక్తిని గురించి ఈ అంబటి రాంబాబు ఏ విధంగా మాట్లాడాడు అనేది మీరు అందరూ చూశారు. కాబట్టి ఇంకొకసారి అంబటి రాంబాబు అవ్వచ్చు, అలాగే జోగి రమేష్ అవ్వచ్చు, వీళ్ళిద్దరు కూడా దారుణమైన లాంగ్వేజ్. జోగి రమేష్ మాట్లాడుతున్నాడు లోకేష్ బాబు గురించి, బాడీ షేమింగ్ చేస్తున్నాడు. సెన్స్ ఉందా కొద్దిగా? నువ్వు కూడా నువ్వు కూడా ఒక రాజకీయ నాయకుడివే, ఒక రాజకీయ నాయకుడిగా ఎదుగుతున్నావు. రేపు పొద్దున నీ లాంగ్వేజ్, నీ పద్ధతి చూసి నీకు ఓట్లేస్తారనుకుంటారు జనాలు. కానీ ప్రజలే బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో వీళ్ళిద్దరు ఎక్కడ పోటీ చేసినా కూడా, వీళ్ళిద్దరే కాదు ఇంకా కొంతమంది ఉన్నారు వైసీపీలో, అదే పని వాళ్ళకి, వేరే పనే లేదు. వీళ్ళని ప్రజలు గమనించాలి, ప్రజలు చట్టసభలకు రాకుండా నియంత్రించాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో వైసీపీ అనేది పార్టీ అనేది రాజకీయాల్లో ఇంకా మళ్ళా కూడా మళ్ళీ పవర్లోకి రాకుండా చూడాల్సిన బాధ్యత మన ప్రజలుగా మనం తీసుకోవాలి. వీళ్ళిద్దరు ఈ రకంగా మాట్లాడిన వాళ్ళని కనీసం చట్టసభల్లోకి రాకుండా ప్రజలే బాధ్యత తీసుకుంటారని నేను విశ్వసిస్తా ఉన్నాను. ఈ రోజున లోకేష్ బాబు గురించి మాట్లాడతారు, వీళ్ళిద్దరూ జోగి రమేష్ జోగి రమేష్ మాట్లాడతాడు లోకేష్ బాబు గారి గురించి. లోకేష్ గారు కొన్ని వందల మంది సీఈఓలు కలిసి ఉంటాడు. కనీసం జోగి రమేష్ నీకు గేట్ గేట్ దాకన్నా పోయే దానికి అవకాశం ఉందా నీకు? ఒక కంపెనీతో అపాయింట్మెంట్ పెట్టుకొని నువ్వు గేటు దాకన్నా పోగలవు నువ్వు జోగి రమేష్? నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నువ్వు ఒక మంత్రిగా చేసావు, ఆ మాత్రం విచక్షణ లేదా నీకు? మాట్లాడే ముందు నీకు నోటికి ఏది పడితే అది మాట. మళ్ళా వస్తావు, మళ్ళా ప్రెస్ మీట్ పెడతావు, మళ్ళా వచ్చి మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి నేను మాట్లాడినట్టు తప్పేందంటావు. నేను తప్పు కనపట్టాలి మాట్లాడిన దాంట్లో? నోరు హద్దులో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరి దగ్గరికైనా వెళ్ళి వెళ్ళొచ్చావు అసలు నువ్వు ఒక ఉద్యోగం క్రియేట్ చేసావు నువ్వు? ఏది పడితే అది పెద్దవాళ్ళ గురించి మాట్లాడడం, అదేదో పెద్ద హీరోయిజం అనుకోవడం, అదే పెద్ద కరెక్ట్ అనుకోవడం, దానిపైన మన కులాల మధ్య చిచ్చులు, కులాలకి ఈ విధంగా తిట్టుకోవడానికి సంబంధం ఏంది? ఎవరన్నా ప్రజలు చూస్తూనే ఉంటారు, ప్రజలు ఎవరు దీన్ని హర్షించరు.
ఈరోజు అంబటి రాంబాబు పరిస్థితి జైలు పాలయ్యాడా లేదా? రెండు రెండు వారాలు తీసుకెళ్లి లోపల రాజమండ్రి జైలుకి వెళ్ళారు. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. బాబు గారు పదే పదే చెప్పేది మన క్రమశిక్షణ కలిగిన పార్టీ. ఎక్కడ కూడా మన ఉదయగిరి నియోజకవర్గంలో కూడా మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కూడా ఎక్కడ కూడా ఆవేశాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. చట్టం తన పని చేసుకుపోతుంది. శాంతియుతంగా మనం దాన్ని ఖండం చేయాలి. ఏది జరిగినా కూడా ఖండం చేసుకుంటాం ముందుకెళ్దాం. ఎవరు కూడా ఆవేశాలకి లోను కావాల్సిన అవసరం లేదు. ఈ రోజున న్యాయం జరిగింది. రెండు వారాలు అతను జైలుకు పోవడం జరిగింది. అలాగే ఇంకొకటి చూస్తే ఈయన రాంబాబు లాయర్, ఆయన స్వతహాగా లాయరు, ఆయన ప్రాక్టీస్ కూడా చేశాడు. ఒక లాయర్ అయి ఉండి న్యాయ వృత్తిలో ఉండి న్యాయ న్యాయ విద్య చేసి ఒక లాయర్ గా చదువుకొని ఈ రకంగా మాట్లాడుతున్నామంటే ఇంత దారుణమైన ఇంత దారుణమైన పరిస్థితి. ప్రతిదీ ఒక ఒక రకమైన చీప్ ట్రిక్స్ వీళ్ళు వైసీపీ ప్రతి ఒక్కటి కుట్ర కోణం అనమాట. ఏది మాట్లాడినా కూడా ఒక కుట్ర కోణం, ఒక రకమైన గొడవలు పెట్టాలి, సమాజంలో ఆ అన్బ్యాలెన్స్ తీసుకొని వచ్చి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. అలాగే మీరు చూశారు ఈ లడ్డు లడ్డు ప్రసాదాలు మన దేశమంతా దేశమంతా కొలిచే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి ఆ దేవ దేవుణ్ణి వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామిని అందరూ కూడా ప్రార్థిస్తూ ఉంటారు మొత్తం కూడా దేశమంతా కూడా. అటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఉండే ప్రసాదాన్ని కల్తీ చేసి దాదాపుగా రెండు వందల యాభై కోట్లు కరప్షన్ చేసి ఇరవై కోట్ల లడ్లు పంపిణీ చేసి నిన్న మన గౌరవ దేవాదాయ శాఖ మంత్రి రామనారాయణ రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందులో నేను కూడా పాల్గొనడం జరిగింది. ఇరవై కోట్లు లడ్లు డిస్ట్రిబ్యూట్ చేసి అసలు నెయ్యే లేదని పూర్తి రిపోర్ట్ చెప్తా ఉంటే దాన్ని దబాయించి అది కాదు ఇది కాదు అని చెప్పి దాని మీద మాట్లాడి దాన్ని కూడా ఎట్టబడితే అట్లా మాట్లాడే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. గాడ్ మొత్తం మీద వెంకటేశ్వర స్వామి ఖచ్చితంగా పనిష్ చేస్తాడు. ఆయన చూస్తానే ఉన్నారు, స్వామి చూస్తానే ఉంటారు. ఎవరు తప్పు ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. స్వామి ఖచ్చితంగా కూడా పనిష్ చేసే పరిస్థితి, ఎవరు తప్పు చేసినా కూడా దానికి మళ్ళా ఎదురుదాడి చేస్తారు. అలాగే ఈ మధ్య మన వైసీపీ రాజగోపాల్ రెడ్డి గారు రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడుతా ఉన్నారు, లోకేష్ బాబు గారి గురించి మాట్లాడుతున్నారు, ల్యాండ్స్ ఇస్తున్నారు. నీకు అసలు పాలసీలు తెలుసా? నీకు అసలు రాజగోపాల్ రెడ్డి గారు మీకు అసలు పాలసీలు తెలుసా? ఒక గవర్నమెంట్, ఒక గవర్నెన్స్, ఒక స్టేట్, ఒక దేశం ఎలా అభివృద్ధి చెందుతుందో మీకు అసలు ఐడియా ఉందా? వ్యాపారం చేసుకుంటున్నారు, బాగానే ఉంది, మీరు రాజకీయాల్లోకి వచ్చారు, కొంత అవగాహన తెచ్చుకోండి ఫస్ట్. మీరు రాష్ట్రాలు ఎలా అభివృద్ధి చెందుతాయి, దేశాల అభివృద్ధి ఎలా అభివృద్ధి చెందుతాయని అవగాహన తెచ్చుకోండి. ల్యాండ్ ఇస్తున్నారు, వీళ్ళ నాన్నదా ల్యాండ్ అని అడుగుతారు. ఎవరైనా ఉంటాయా? తెలుగుదేశం పార్టీలో కానీ వైసీపీలో కానీ రాజకీయాల్లో ఉండే వాళ్ళకి గవర్నమెంట్ ల్యాండ్స్ వాళ్ళ వాళ్ళ ఓన్ అయిపోతాయా? ఏం మాట్లాడతారు మీరు? ఒక కంపెనీ రావాలంటే ఆ కంపెనీకి తగిన ప్రోత్సాహకాలు ఇవ్వాలి. ట్యాక్స్ రిబేట్స్ అవ్వచ్చు, వాళ్ళకి ల్యాండ్ ఇవ్వడం అవ్వచ్చు, వాటి మీద ప్రోత్సాహకాలు ఇచ్చి వాళ్ళని సపోర్ట్ చేస్తే ఆ ఇండస్ట్రీ అక్కడికి వస్తే, ఆ ఇండస్ట్రీ ఉద్యోగాలు కల్పిస్తే అక్కడ ఎకానమీ పెరిగే పరిస్థితి, ఎకనామిక్ యాక్టివిటీ పెరగద్ది. ఒక్కొక్క ఉద్యోగం ఆ కంపెనీ క్రియేట్ చేసే ఒక్కొక్క ఉద్యోగం ఇండైరెక్ట్ గా ఎన్నో ఉద్యోగాలు క్రియేట్ చేస్తుంది. అలాగే డెవలప్ అయిందే హైదరాబాద్. హైదరాబాద్ నగరంలో ఆ రకంగా ప్లగ్ ఇన్ ఇది పెట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయబట్టే ఈ రోజున ఆ రోజున బాబు గారి దూరదృష్టితో ఈ రోజున ఆ రోజు ముందుకెళ్ళింది. ఒక పాలసీ అనేది ఉంటుంది, అంతేగాని మీ సొంత ల్యాండ్స్ ఇస్తున్నారు, ఏం మాట ఏది పడితే అది మాట్లాడతారు. రాజగోపాల్ రెడ్డి గారు తెలుసుకోండి కొద్దిగా, మీరు ఎలా డెవలప్మెంట్ అవుతుంది, ఫార్మ్స్, పాలసీస్ వీటి గురించి ఐడియా తెచ్చుకొని మాట్లాడితే కరెక్ట్ గా ఉంటుంది. దయచేసి ఈ ఈ రో ఈ గత నాలుగు రోజులుగా జరిగిన ఈ కూడా రాంబాబు రాంబాబు కానీ, అంబటి రాంబాబు కానీ, జోగి రమేష్ కానీ వారు మాట్లాడిన విధానం కానీ ఉదయగిరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు తీవ్రంగా ఖండిస్తున్నాం. కబడ్దారు, ఇంకొకరు మళ్ళా కూడా మాట్లాడడానికి ధైర్యం చేయొద్దు. అది పద్ధతి, మంచి పద్ధతి కాదు రాజకీయాల్లో. మీరు కరెక్ట్ రాజకీయం చేయండి, దాని విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రజలు ఖచ్చితంగా తీర్పు చెప్తారు రాబోయే రోజుల్లో. వైసీపీ అనేది ఇంకా మనకి గెలవకుండా ఈ ఇద్దరు కూడా ఖచ్చితంగా ప్రజలు కూడా గమనించాలి. వీళ్ళిద్దరు ఎక్కడ పోటీ చేసినా కూడా వీళ్ళని ఒక మీద కన్నేసి వీళ్ళ మీద కన్నేసి వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో శాసనసభకు రాకుండా చేయాల్సి నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. అలాగే మన గౌరవ మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది నిన్న. ఆ మీద కన్నేసి వీళ్ళ మీద కన్నేసి వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో శాసనసభకు రాకుండా చేయాల్సి నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. అలాగే మన గౌరవ మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది నిన్న పార్లమెంట్ లో. ఆ బడ్జెట్ లో మనకు మనం ఏ రంగాల్లో అయితే మనం ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్లాలని అనుకుంటా ఉన్నామో ఆ రంగాలకు ప్రాధాన్యత ఇస్తూ ప్రోత్సాహకాలు ఇస్తూ ఈ బడ్జెట్ రూపకల్పన చేయడం జరిగింది. వెల్ బ్యాలెన్స్డ్ బడ్జెట్ ని వారు ప్రవేశపెట్టడం జరిగింది. ఒకసారి చూస్తే ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలోకి, అలాగే హై స్పీడ్ రైల్వే కనెక్టివిటీకి, అలాగే ఎంఎస్ఎంఈ పార్కులకి, రేర్ మినరల్స్ వాటి నాలుగు స్టేట్స్ ఉంటే ఆ స్టేట్స్ లో మనల్ని కూడా చేర్చడం జరిగింది. దాదాపుగా వెయ్యి కోట్లు పైగా దానికి నిధులు.
అలాగే రైల్వే, అగ్రికల్చర్ కానీ, మన ఇరిగేషన్ రంగాల్లో కానీ, మన ఏ రంగాల్లో అయితే మనం అభివృద్ధి చెందాలని ఆంధ్రప్రదేశ్ మన గౌరవ ముఖ్యమంత్రి గారు కల కలగా ముందుకు తీసుకెళ్తున్నారో దానికి ప్రోత్సాహకాలు ఇస్తూ ఈ బడ్జెట్ వారు ప్రవేశపెట్టడం జరిగింది. వారికి నా ధన్యవాదాలు. మా ఉదయగిరి నియోజకవర్గ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ ప్రజల తరఫున మా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము. రాబోయే రోజుల్లో ఈ బడ్జెట్ మనకెంతో ఉపయోగకరంగా ఉంటుంది అని, మన రూరల్ ఎనిమిది మండలాలు రూరల్ కాబట్టి మనకు దీనికి లబ్ధి చేకూరే పరిస్థితి ఉందని చెప్పి దీన్ని బట్టి అర్థమవుతా ఉంది బడ్జెట్. వారికి అభినందనలు తెలుపుకుంటూ, అలాగే మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులకు కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఎవరు కూడా ఆవేశాలకి పోవద్దు దయచేసి. మనం ఏం మాట్లాడినా కూడా ఒక అన్పార్లమెంటరీ వర్డ్ అనేది ఎక్కడ కూడా మాట్లాడకూడదు. రాజకీయాల్లో ఉన్నప్పుడు మన ప్రజా జీవితంలో ఉన్నాం. మనం గుమ్మం దాటి బయటకు వచ్చేది ప్రజలకు సహాయం చేయడానికి, కుటుంబాలను అభివృద్ధి చేయడానికి, అందరికి తోడుగా ఉండడానికి బయటకు వచ్చినప్పుడు మనం కూడా కంట్రోల్ గా ఉండాల్సిన అవసరం ఉంది. వారు చేశారు కదా అని చెప్పి దయచేసి మనం ఎక్కడ కూడా ఆ తప్పు చేయాల్సిన అవసరం లేదు. మనం నీతిగా రాజకీయం చేద్దాం, నీతిగానే ఎదుర్కొందాం. చట్టం తన పని తాను చేసుకుపోతా ఉంది. ఇటువంటి వాళ్ళది వాటి గురించి మనం వరి అవ్వాల్సిన అవసరం లేదని మరొకసారి మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.